వీడిలాంటి చేతగాని వాడికి నన్నిచ్చి పెళ్లి చేస్తే నేనే విషం పెట్టి చంపేస్తా. అలాంటిది యువరాణిని కట్టబెట్టి రాజ్యం ఇస్తున్నారు. వీడికసలు ఏ అర్హత ఉందని రాణిగారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు.
ఒక పిరికివాడికి, అనాథకి యువరాణిని ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నారు? దాని వెనక ఏదన్నా రహస్యం దాగి ఉందా? రండి తెలుసుకుందాం.
<laughs> ఆ ముసలిరాజు ఒక పిరికివాడికి రాజ్యాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు, కాని నాలాంటి వీరుడొద్దంట. వాడిని చంపి లీలావతిని, రాజ్యాన్ని రెండూ నా సొంతం చేసుకుంటాను.
ఎందుకని ఒక పిరికివాడికి రాజ్య యువరాణిని ఇచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాడు? దానికి వెనక ఏదన్నా రహస్యం దాగి ఉందా? ద్రావిడ ఖండంలో 4 రాజ్యాలు. అందులో కంప్లీ రాజ్యం చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ఎన్నో సిరి సంపదలతో పాటు ఆ రాజ్యానికి కాళీమాత ప్రత్యేక అనుగ్రహం ఉంది. కాబట్టి కంప్లీ రాజ్యానికి రాజు విజయేంద్రవర్మ. ఆయనకి ఇద్దరు కుమార్తెలు. మొదటి కూతురు లీలావతి, రెండో కూతురు స్నేహలత. లీలావతి సకల విద్యల్లో సంపన్నురాలు. పంచేంద్రియాలను వశం చేసుకుని ఉంది. ఎందుకంటే ఆ రాజ్యంలో చదువు ఉండదు, కేవలం మంత్రశక్తులు మాత్రమే ఉంటాయి. ఎవరైతే ఎక్కువ శక్తులు సంపాదిస్తారో వాళ్లకు అక్కడ గౌరవం దక్కుతుంది. అలా పంచేంద్రియాలను వశం చేసుకున్న తర్వాత కాళీమాత కటాక్షం కోసం హోమం చేస్తారు. ఆ హోమంలో కాళీమాతకి పూజ చేస్తే కాళీమాత కటాక్షం దొరుకుతుంది. అంటే కాళీమాత ఆత్మ వాళ్ళని ఆవహించినట్టే. అదే జరిగితే ఆ ఖండానికి వాళ్ళు మకుటం లేని మహారాజులవుతారు. కాని కంప్లీ రాజ్యం గత కొద్ది కాలంగా బలహీనమైపోతోంది. దానికి కారణం మహారాజు వర్మకి వయసవ్వడం మరియు తనకి కొడుకులు లేకపోవడం. అందుకే మిగతా రాజ్యాల వారు కంప్లీ రాజ్యం మీద దాడి చేయడానికి చూస్తూ ఉంటారు. ఆ రాజ్యాలు ఆధిపత్యం కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. అయితే లీలావతికి పెళ్లి చేయబోతున్నారు అని తెలిసి మహారాజు మేనల్లుడు అయిన సుభాష్ చక్రవర్తి రాజగురువుతో తాను సరైన జోడి అని బంగారు నాణాలు ఇచ్చి అడగమంటాడు. దానితో రాజగురువు మహారాజు విజయేంద్రవర్మతో,
మహారాజా, మిగతా రాజ్యాల వారు మన రాజ్యం మీద యుద్ధ సన్నాహాలు చేస్తున్నారు. సమయం లేదు మహారాజా. త్వరగా యువరాణి లీలావతికి రాజ్యాన్ని పాలించగలిగే తగిన యువరాజునిచ్చి పెళ్లి చేస్తే అతను రాజ్యాన్ని శత్రురాజ్య పన్నాగాల నుంచి బయటపడేస్తాడు.
వేరే యువరాజుకిచ్చి చేస్తే అది నా వంశం ఈ రాజ్యాన్ని పాలించదు.
అలా అయితే మీ మేనల్లుడున్నాడుగా, మహాపరాక్రమ వీరుడు. వంశం మీది కాకపోవచ్చు, కాని మీ రక్తమేగా.
ఏంటి మీరనేది? ఆ వెధవకిచ్చి పెళ్లి చేయమంటున్నారా? మీరు సరిగ్గా ఆలోచిస్తున్నారా? ఇక మీదట లీలావతి పెళ్లి గురించి మాతో మాట్లాడకండి.
అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. రాజగురువు ఈ విషయం సుభాష్ చక్రవర్తికి చెప్తాడు. అది విన్న సుభాష్,
ఎన్ని రోజులు బ్రతుకుతాడు ముసలాడు? అటు తిరిగి ఇటు తిరిగి చివరికి నాకే ఇచ్చి పెళ్లి చేస్తారు. లీలావతి అందం నా సొంతమవుతుంది.
మరోవైపు మహారాజు ఒక నిర్ణయానికి వస్తాడు. అది తన కూతురు లీలావతిని మహారాణిగా చేయాలి అని అనుకుంటాడు. లీలావతికి ఎవరిని ఇచ్చి పెళ్లి చేసినా పెళ్లి చేసుకున్నవాడు రాజవుతాడని, లీలావతి చెప్పు చేతల్లో ఉండాలి అని ఒక పిరికివాడు అనాథ అయిన రుద్రకి ఇచ్చి నిశ్చితార్థం చేస్తాడు. ఈ విషయం తెలిసిన సుభాష్ చక్రవర్తి కోపంతో రగిలిపోతాడు. మహారాజు తీసుకున్న నిర్ణయానికి రాజ్యాన్ని నాశనం చేసైనా లీలావతిని దక్కించుకోవాలి అనుకుంటాడు. రుద్ర చూడ్డానికి చాలా బలహీనుడైనా అతనికి కోటలోకి అనుమతి ఉంటుంది. అనుమతి మాత్రమే కాదు, అక్కడ అతనికి సకల మర్యాదలు దొరుకుతాయి. దానికి కారణం అతనికి లీలాకి చిన్నప్పుడే రహస్యంగా నిశ్చితార్థం జరగడం. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని ముందే అనుకున్నారు. కాకపోతే రుద్ర రాజకుటుంబీకుడు కాదు, అతనొక అనాథ. అలాంటి వాడికి లీలాతో పెళ్ళెందుకు చేస్తున్నారని చాలా మంది రాజులు, కంప్లీ నగర ప్రజలు అనుమానం వ్యక్తం చేసేవాళ్లు. రుద్రని చూసి ప్రజలెప్పుడూ హేళనగా మాట్లాడుకునేవాళ్లు.
వీడిలాంటి చేతగాని వాడికి నన్నిచ్చి పెళ్లి చేస్తే నేనే విషం పెట్టి చంపేస్తా. అలాంటిది యువరాణిని కట్టబెట్టి రాజ్యం ఇస్తున్నారు. వీడికసలు ఏ అర్హత ఉందని రాణిగారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు.
యువరానికి అసలు ఇష్టం ఉందో లేదో, అయినా యువరాణిని ఎవరు పెళ్లి చేసుకుంటే వాడు రాజవుతాడు. అది కుక్క అయినా దాన్ని మనం రాజనే పిలవాలి. మనకి వేరే దారి లేదు కదా.
ఇలా ప్రజలు రుద్ర కాబోయే రాజు అని మాట్లాడుకుంటూ ఉంటారు. నిజమే మరి, రుద్రకి ఎలాంటి విద్యలు రావు, పైగా శక్తులు కూడా ఏమీ లేవు. మరోవైపు లీలావతిని ఒక అనామకుడికి ఇచ్చి పెళ్లి చేయబోతున్నారు అని తెలిసి సుభాష్ చక్రవర్తి కోపంతో రగిలిపోతాడు. తన తండ్రికి ఒక విషయం చెప్పి శత్రురాజ్యం రాజు అయిన విష్ణుగుప్తాని కలుస్తాడు. విష్ణుగుప్తా దగ్గరికి వెళ్లిన సుభాష్,
ఆ ముసలిరాజు లీలావతిని ఒక అనామకుడికిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధమయ్యాడు.
అతని కూతురు అతనిష్టం. నువ్వెక్కడికి రావడానికి కారణం చెప్పు.
మీకు కంప్లీ రాజ్యం కావాలి, నాకు లీలావతి కావాలి. నాకు ఆ కోట లోపలికి వెళ్ళడానికి అన్ని దారులు తెలుసు. నాకు లీలావతిని ఇస్తానంటే నేను మీకు సహాయం చేస్తాను.
అది విన్న విష్ణుగుప్తా ఆశ్చర్యపోతాడు. కాసేపు ఆలోచించి సరే అని విష్ణుగుప్తా సుభాష్ చెప్పిన దానికి ఒప్పుకుంటాడు. సుభాష్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మంత్రి విష్ణుగుప్తాకి ఒక లేఖ ఇస్తాడు. అది కంప్లీ రాజ్యం నుంచి వచ్చిన లేఖ. విష్ణుగుప్తా ఆ లేఖను చదివి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. మరోవైపు కంప్లీ రాజ్యంలో లీలావతి కాళీమాత కటాక్షం పొందాలి అని హోమం సిద్ధం చేస్తారు. హోమం వల్ల రాజ్యమంతా హడావిడిగా ఉంది. అదే సమయంలో రుద్ర లీలావతి దగ్గరికి వెళ్ళి
లీలా, సమయం అవుతుంది, వెళ్దామా? హోమంకంతా సిద్ధం చేశారు.
అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉంటే వెళ్తున్న రుద్ర చేతిని పట్టుకొని ఆపేస్తూ
భయంగా ఉంది రుద్ర, నాకేదన్నా అయితే
అని అమాయకంగా అడుగుతుంది లీలావతి. అది చూసి
భయపడకులేలా, నీ ప్రాణంకి నా ప్రాణం అడ్డేసైనా సరే నిన్ను కాపాడుతాను
అని చెప్పి రుద్ర లీలావతిని తీసుకొని హోమం దగ్గరికి వెళ్తాడు. ఆ ఖండంలో ఉన్న అనేక మంది అక్కడ జరుగుతున్న హోమాన్ని చూడటానికి వస్తారు. లోపల కొంతమంది ఋషుల ఆధీనంలో పెద్ద హోమం జరుగుతూ ఉంది. లీలావతిని ఋషుల దగ్గరికి తీసుకువెళ్తాడు రుద్ర. లీలావతి రావడంతోనే హోమం మొదలవుతుంది. మహారాజు విజయేంద్రవర్మ లీలావతి మహాశక్తివంతమైన మహారాణి అవ్వాలి అని, అందుకే ఎలాగైనా హోమం జరిపించి కూతురికి శక్తులన్నీ వచ్చాక రాజ్య బాధ్యతలు ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. అది చెప్పడంతోనే రాజ్యంలో ఉన్న గురువులందరూ
మహారాణి వయసు చాలా చిన్నది, తను ఈ హోమాన్ని తట్టుకోలేదు.
అని చెప్పినా ఒప్పుకోకుండా మొండి పట్టుదలతో లీలని ఆ హోమానికి సిద్ధం చేస్తాడు. హోమం ప్రారంభమవుతుంది. లీలావతి హోమం మధ్యలో తట్టుకోలేక కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసి రాజ్య ప్రజలంతా ఆశ్చర్యపోతారు.
లీలావతి హోమం పూర్తి చేయలేదు.
ఏదన్నా మార్గం ఉందా గురువుగారు?
ఎవరన్నా వాళ్ళ శక్తులు ఇస్తే లీలావతి హోమాన్ని పూర్తి చేయగలుగుతుంది.
అది విన్న రుద్ర ఒక్కసారిగా ముందుకు వచ్చి
నేనిస్తాను నా శక్తులు.
అని రుద్ర వెళ్లి బలిపీఠం మీద కూర్చొని లీలావతికి తన శక్తులు ఇస్తాడు. లీలావతి కోలుకుంటుంది. హోమం పూర్తి చేస్తుంది. హోమం పూర్తి అవ్వగానే రుద్ర కింద పడిపోతాడు. లీలావతిని మందిరానికి పంపుతారు. అదే సమయంలో విష్ణుగుప్త సుభాష్ చక్రవర్తి కంప్లీ రాజ్యం మీద దాడి చేయడానికి సైన్యంతో వస్తాడు. సుభాష్ తాను చెప్పినట్టుగా కోట గోడలు తెరిచి సైన్యాన్ని రానిస్తాడు. దాంతో కంప్లీ సైన్యం అంతా ప్రాణభయంతో లొంగిపోతారు
మీరడిగినట్టు రాజ్యం మీ సొంతమైంది. ఇక నాకు లీలావతిని ఇచ్చే బాధ్యత మీది.
అంటూ విష్ణుగుప్తతో గర్వంతో అంటాడు. దానికి విష్ణుగుప్త ఒక్కసారిగా తన ఖడ్గంతో సుభాష్ చక్రవర్తిని పొడుస్తాడు. సుభాష్ కత్తిపోటు బాధతో
రాజ్యం నాకు వద్దని చెప్పానుగా, ఎందుకు ఇలా చేశావు?
<laughs> ఆ ముసలిరాజు ఒక పిరికివాడికి రాజ్యాన్నివ్వడానికి సిద్ధపడ్డాడు, కాని నాలాంటి వీరుడు వద్దంట. వాడిని చంపి లీలావతిని రాజ్యాన్ని రెండూ నా సొంతం చేసుకుంటా.
మరోవైపు రుద్ర బలహీనంగా పడిపోయి ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన లీలావతిని ఎత్తుకుపోవడానికొచ్చిన విష్ణుగుప్తాని చూసి లోపల ఉన్న భటులు విష్ణుగుప్త మీద దాడి చేయడానికి సిద్ధమవుతారు. కాని అప్పుడే ఒక గొంతు వినిపిస్తుంది.
ఆగండి!
మహారాజా, విష్ణుగుప్త యుద్ధానికొచ్చాడు.
నాకు తెలీదనుకున్నావా? నేనే రమ్మన్నాను
అని అనగానే అక్కడ ఉన్న వాళ్ళు అంతా ఆశ్చర్యపోతారు. విష్ణుగుప్త విజయేంద్రవర్మ దగ్గరికి వచ్చి నిలబడగానే
ఆ రాజ్యద్రోహి సుభాష్ని చంపేశావా?
చంపేశాను. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి ముందే నిశ్చితార్థమైంది. అతను బ్రతికున్నాడని విన్నాను, అది నిజమేనా?
అవును విష్ణుగుప్త, అది నిజమే.
నిశ్చితార్థం చేసుకున్నవాడు ఇంకా బ్రతికుండగానే నేను లీలావతిని పెళ్లి చేసుకోవాలంటే నా పరువు పోతుంది. అందుకే పెళ్లికి ముందే రుద్రని నేను చంపాలి
అని విష్ణుగుప్త రుద్ర దగ్గరికి వెళ్లి చంపడానికి ఖడ్గం తీసి చంపబోయే అప్పుడు విజయేంద్రవర్మ విష్ణుగుప్తని ఆపి రుద్ర గురించి ఎవ్వరికీ తెలియని ఒక రహస్యమైన నిజాన్ని చెప్తాడు. అది విన్న విష్ణుగుప్త ఒక్కసారిగా భయపడతాడు. 2 అడుగులు వెనక్కి వేసి రుద్రవైపు చూస్తాడు. ఇంతలో రుద్రలో నుంచి ఒక వెలుగు వచ్చి రుద్ర అమాంతం ఒక్కసారిగా లేచి నిలబడతాడు. రుద్ర చుట్టూ పొగ వస్తుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అందరూ ఆశ్చర్యపోయేలా అక్కడ ఏం జరిగింది? అసలు ఎవరి రుద్ర? విజయేంద్రవర్మ రుద్ర గురించి చెప్పిన రహస్యం ఏంటి? రుద్ర నిజంగానే పిరికివాడా? అది కేవలం ఒక శక్తి విస్ఫోటనమేనా? విస్ఫోటనం వెనక దాగి ఉన్న రహస్యం ఏంటి? కాళీమాత కటాక్షం రుద్రకి వచ్చిందా? రుద్ర విష్ణుగుప్తాని చంపుతాడా? లీలావతి రాణి అవుతుందా? లేకుంటే రుద్ర రాజవుతాడా? అసలు విజయేంద్రవర్మ విష్ణుగుప్తాని ఎందుకు లేఖ పంపాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే పాకెట్ ఎఫ్ఎంను డౌన్లోడ్ చేసుకొని ప్రతి క్షణం ఉత్కంఠను కలిగించే Kobali ఆడియో సిరీస్ని వినాల్సిందే.